హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి ఈ శారీతో Anarkali dress cutting and stitching ఎలా చేయాలో చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఈ శారీ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది. ఈ శారీతో నేను హాఫ్ శారీ అయితే స్టిచ్చింగ్ అయితే చేద్దాం అనుకున్నాను. దాని పిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. కానీ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది రాకపోవడం వల్ల దీన్ని అనార్కలి డ్రెస్ కింద అయితే స్టైల్ చేస్తున్నాను. ఈ శారీకి వచ్చేసి ఏం మెటీరియల్ తీసుకోవాలి, ఏం టూల్స్ ఉపయోగించాలి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ముందుగా ఈ శారీకి వచ్చేసి మనం 4 మీటర్స్ లైనింగ్ అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి front or back matching laces అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మ్యాచింగ్ థ్రెడ్స్ కూడా తీసుకున్నాను. ఇవి మన శారీకి కావాల్సిన మెటీరియల్స్. టూల్స్ వచ్చేసేసరికి ఒక స్కేల్ అయితే తీసుకున్నాను. ఇది మార్జిన్స్ అయితే వేయడానికి చాలా బాగా యూస్ అవుతుంది. మీ దగ్గర ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేల్ తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి టేప్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. టేప్ కూడా తీసుకోండి. తర్వాత వచ్చేసి కరువు స్కేల్ అండి. ఇదేంటంటే మనకి మెడ దగ్గర రౌండ్ తీయడానికి, ఆర్మ్ హోల్స్ దగ్గర రౌండ్ తీయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. బిగినర్స్కి అయితే బాగా యూస్ఫుల్ అని చెప్పవచ్చు. అందుకని కరువు స్కేల్ కూడా ఒకటి తీసుకోండి. తర్వాత వచ్చేసి మార్కర్ వీల్ అండి. ఇది పైన మార్కింగ్ కింద పడడానికి అయితే మనకి బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి పిన్స్ అండి. ఈ పిన్స్ ఏంటంటే మనం సిల్క్ మెటీరియల్స్ కుట్టినప్పుడు జారిపోకుండా ఉండడానికి ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి మనకి ఫ్యాన్సీ స్టోర్లో కానీ మీషో, ఫ్లిప్కార్ట్ అందులో అవైలబుల్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి డీస్ ముక్ అండి. మీ దగ్గర డీస్ ముక్ లేకపోతే చాక్ పీస్ అయినా యూజ్ చేయొచ్చు. ఇది మనం మార్కింగ్ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవండి మన అనార్కలి డ్రెస్కి వచ్చేసి మెటీరియల్స్, టూల్స్. ఇప్పుడు కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ క్లాత్ వచ్చేసి నేను 1 మీటర్ అయితే తీసుకున్నానండి. ఈ క్లాత్లోనే మనం front part, back part, hands అయితే కటింగ్ చేసుకోవాలి. నేను ఈ క్లాత్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. నేను బ్లౌజ్ పీస్ని బట్టి అయితే కొలతలు అయితే తీసుకున్నానండి. నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ని బట్టి నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచులు. 29 ఇంచులకి +2 చేయగా 31 ఇంచులు వస్తుంది. 31లో నాలుగో భాగం వచ్చేసి 7.75 ఇంచులు. ఈ 7.75 ఇంచులకి 3 ఇంచులు కలపగా మనకి 10.75 ఇంచులు అనేది వస్తుంది. అంటే మనకి క్లాత్ వెడల్పు వచ్చేసి 10.75 ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనం క్లాత్ని 10.75 ఇంచులు వచ్చేలాగా అడ్జస్ట్ అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం క్లాత్ అనేది 10.75 ఇంచులు వచ్చేలాగా అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒకసారి టేప్ తీసుకుని మనకి 10.75 వచ్చిందో లేదో కొలుచుకోవాలి. నాకైతే 10.5 వచ్చిందండి. 10.75 వచ్చేలాగా క్లాత్ అయితే అడ్జస్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనకి ఈ క్లాత్ అయితే సరిపోతుంది. పైన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ అనేది చేసేసి తీసేసుకోవాలి. పైన క్లాత్ తీసేసుకున్న తర్వాత మనం ఈ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద చేసుకోవాలి. ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. క్లాత్ని ఇలాగా ముడతలు లేకుండా సమానంగా సర్దుకున్న తర్వాత ఈ కింద ఎక్స్ట్రా క్లాత్ని మనం ఒక లైన్ అయితే మార్జిన్ అయితే వేసేసుకుని కటింగ్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి.
కటింగ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ముడతలు లేకుండా క్లాత్ని అయితే సమానంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 14 ఇంచులు. ఆ 14 ఇంచులకి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలిపి మనం 14.5 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇటు పక్కన కూడా 14.5కి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఒక స్కేల్ తీసుకుని రెండు లైన్ని డ్రా చేసేయండి. డ్రా చేసేసిన తర్వాత మనకి నడుము లూజ్ వచ్చేసి ఎంత వచ్చింది, 31 ఇంచులు వచ్చింది. 31 ఇంచుల్లో నాలుగో భాగం ఎలా తీసుకోవాలో నేను చూపిస్తానండి. మనకు వచ్చేసి 31 ఇంచులు వచ్చింది కదా, ఈ 31 ఇంచులకి టేప్ని తీసుకుని ఇలాగా 31 ఇంచుల దగ్గరికి టేప్ అనేది ఫోల్డింగ్ చేయండి. మనకి 31లో సగభాగం వచ్చేసి 15.5 ఇంచులు వస్తుంది. మళ్ళీ టేప్ని 15.5 ఇంచులకి ఇలాగ ఫోల్డింగ్ అనేది చేయండి. చేసిన తర్వాత మనకి 7.75 ఇంచులు అనేది వచ్చేసింది. అంటే మనకి 31లో నాలుగో భాగం వచ్చేసి 7.75 ఇంచులు. ఇక్కడ 7.75 ఇంచులకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ మనకి డాట్స్ వస్తాయి కాబట్టి వాటికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎవరికైనా ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి 9.75 ఇంచులకి 9.25 ఇంచులకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని ఈ రెండు లైన్స్ని అయితే మార్జిన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది తీసుకోవచ్చు. మీకు 2 ఇంచెస్ కావాలంటే 2 ఇంచెస్ తీసుకోవచ్చు. నాకైతే 1 ఇంచ్ అయితే సరిపోతుంది కాబట్టి నేనైతే 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత స్కేల్తో అయితే లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత వచ్చేసి మనం నెక్ షోల్డర్ బ్లౌజ్కి కటింగ్ చేసుకున్నట్టు తీసుకోకూడదండి. డ్రెస్సెస్కి లాంగ్ ఫ్రాక్స్కి అయితే 6 ఇంచులు అయితే తీసుకోవాలి. సేమ్ ఇదే 6 ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత మనం ఇది పెద్ద సైజా చిన్న సైజా దాన్ని బట్టి మనం ఆర్మ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. 30 కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు, 30 కంటే లో ఉంటే అవి చిన్న సైజు. ఈ మాట ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. మనది వచ్చేసి 31 ఇంచ్ బ్లౌజ్ కాబట్టి మనం వచ్చేసి 6.5 ఇంచులు అయితే ఆర్మ్ హోల్కి అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్కేల్ తీసుకుని ఇలాగ లైన్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ కార్నర్లో ఒక చిన్న గీత అనేది గీయండి. ఆర్మ్ హోల్లో లోతు తీసుకోవడానికి ఇక్కడ చిన్న గీత అనేది గీసుకున్న తర్వాత ఇది కూడా మన పెద్ద సైజా చిన్న సైజా దాన్ని బట్టి తీసుకోవాలండి. మనది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5 ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుంది. అదే చిన్న సైజ్ అయితే 1.25 1 అలా తీసుకుంటే సరిపోతుంది. మనది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.5కి అయితే మార్కింగ్ అనేది వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత చెప్పాను కదండి కరువు స్కేల్ మనకి ఇది యూజ్ అవుతుందని. ఇది ఇక్కడ ఈ లైన్ ఇక్కడ ఈ లైన్ టచ్ అయ్యేలా పెట్టుకొని కరువు అనేది తీసేసుకోండి.
ఇలా కరువు తీసేసుకున్న తర్వాత నెక్ షోల్డర్ అయితే మార్కింగ్ చేసుకుందామండి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ వచ్చేసి 3 ఇంచెస్కి అయితే ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మార్కింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్నాక మనకి నెక్ విడత వచ్చేసి కస్టమర్ చాయిస్ని బట్టి అయితే తీసుకోండి. నాకు ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్కి అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు కావాలితే 6.5, 7 కూడా పెట్టుకోవచ్చండి. అది కస్టమర్ చాయిస్ని బట్టి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 6 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఆ 6 ఇంచుల కాడ నుంచి మళ్ళీ ఇక్కడికి 3 ఇంచులకి మార్కింగ్ చేసుకుని స్కేల్ తీసుకుని లైన్ అనేది ఇలాగ వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ బాక్స్లో మనకి ఇష్టం వచ్చిన షేప్ అయితే గీసుకోవచ్చు. రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్ తీసుకోండి, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్ తీసుకోండి. నేనైతే ఈ షేప్ అయితే తీసుకుంటున్నానండి ఫ్రంట్ నెక్ వచ్చేసి. తర్వాత ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇవి రెండు సమానంగా పట్టుకొని మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలాగా ఫోల్డింగ్స్ చేసి ఇక్కడ రఫ్ చేయండి. రఫ్ చేసిన దగ్గర మనం చిన్న టక్ అనేది ఇచ్చేయాలి. చిన్న టక్ ఇచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ లైన్ అనేది కనబడుతుంది కదండి. ఈ లైన్ మీద స్కేల్ తీసుకుని ఒక మార్జిన్ అనేది వేసేసుకోండి. మార్జిన్ వేసేసుకున్న తర్వాత ఎవరికైనా సరే డాట్ వచ్చేసి 4.5 అయితే సరిపోతుందండి. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 4, 3.75 అలా తీసుకోండి. మనం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కదండి, ఆ 1 ఇంచ్ని ఇక్కడ హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టేసుకుని స్కేల్తో మార్జిన్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మార్కర్ వీల్ తీసుకుని చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర అండ్ డాట్స్ దగ్గర ఇలాగైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే రఫ్ అయితే చేయండి. ఏంటంటే ఈ మార్కింగ్ మనకి కింద ఉన్న బ్యాక్ పార్ట్ మీద కూడా మనకి పడిపోతుంది. తర్వాత చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర ఒక టక్ అనేది ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కటింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది వేసుకుని కటింగ్ అనేది చేసేసుకోండి. తీసుకున్న తర్వాత బ్యాక్ ఫ్రంట్ సమానంగా పెట్టుకుని ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకుని లైన్ అనేది వేసేసుకోండి. వేసేసుకున్న దాన్ని బట్టి కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ చేసేసిన తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది డ్రా చేస్తున్నామండి. మనం ఇందాక ఇక్కడ మనకి మార్కింగ్ చేసుకున్న తర్వాత దాని మీద మార్కింగ్ అనేది వేసేసుకున్న తర్వాత మనకి బ్యాక్ నెక్ డౌన్ కూడా మీరు కస్టమర్ చాయిస్ని బట్టి తీసుకోవచ్చండి. మనం ఇందాక ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాం కదా, 6 ఇంచులకి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 7 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ లైన్స్ని ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలిపేయండి. కలిపిన తర్వాత కరువు స్కేల్ తీసుకుని రౌండ్ షేప్ అయితే గీసుకోండి. నేను వచ్చేసి రౌండ్ షేప్ తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్ తీసుకోవచ్చు. దీన్ని కటింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మనకి బ్యాక్ వచ్చేసి ఇలాగా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగా మనకి పర్ఫెక్ట్గా అయితే కటింగ్ అయితే వచ్చేసిందండి, బ్యాక్ ఫ్రంట్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. మనం ఇందాక మీటర్ ముక్కలో తీసుకున్న దాంట్లో ఇది మనకి మిగులుతుందండి. ఇది మిగిలిన దాన్ని ఇలాగ 1-2 ఫోల్డింగ్స్కి అయితే చేసి దీన్ని మళ్ళీ 4 ఫోల్డింగ్స్ కింద ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేయండి. చేసేసిన తర్వాత ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. చూసుకున్న తర్వాత ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోవాలి. మనం ఇది కుట్టేది లైనింగ్ కాబట్టి హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. మార్జిన్ అనేది వేసేసుకున్న తర్వాత మన ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, అది తీసుకుని హ్యాండ్ పొడవు ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా ఎగ్జాక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అనేది వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ని ఇక్కడ ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టికి ఒక మార్కింగ్ అనేది వేసుకుని హాఫ్ ఇంచు దానికి వెనక్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత టేప్ తీసుకొని ఆ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి మనం మార్కింగ్ చేసిన దానికి ఎగ్జాక్ట్గా ఎంత ఉందో కొలుచుకోండి. నాకు వచ్చేసి 6 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ 6 ఇంచులనే ఇక్కడ కూడా ఇలాగ మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తీసుకుని లైన్ అనేది వేసేసుకోండి. ఇలాగ లైన్ అనేది వేసేసిన తర్వాత మనం చంక డౌన్ తీసుకోవాలండి. అది కూడా మనం పెద్ద సైజు బ్లౌజా చిన్న సైజు బ్లౌజా దాన్ని బట్టి తీసుకోవాలండి. మనది వచ్చేసి 31 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి మనం 3 ఇంచులకి అయితే చంక డౌన్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేసేయండి. చేసేసిన తర్వాత కొంచెం ముందుకు కూడా ఇలాగ 3 ఇంచులకి మార్కింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత స్కేల్ తీసుకుని ఇలాగ చిన్నగా మార్కింగ్ అనేది వేసేయండి. మార్కింగ్ చేసేసిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఫోల్డింగ్ వైపు ఆది బ్లౌజ్ని ఇలాగ పెట్టేసి మన ఫస్ట్ కుట్టుకాడికి మార్కింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అతుకులు పడిన వాళ్ళు అతుకులు వేసుకోవచ్చండి, నాకైతే అతుకులు అవసరం లేవండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే మనం షేప్ తీయడానికి 2.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఆ మార్కింగ్కి కింద హాఫ్ ఇంచు పెట్టి మార్కింగ్ అనేది వేయండి. మార్కింగ్ అనేది తీసుకున్న తర్వాత దాని నుంచి ఇలాగా షేప్ అనేది ఇవ్వండి. తర్వాత మళ్ళీ 1.5 ఇంచులకు మార్కింగ్ అనేది వేసి కరెక్ట్ షేప్ అనేది ఇచ్చేయండి. కరెక్ట్ షేప్ అనేది ఇచ్చేసిన తర్వాత ఒకసారి దీన్ని ఇలాగా డార్క్ అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ అనేది చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుందండి. మనం హ్యాండ్కి ఒకవైపున లోతు తీయాలి కాబట్టి ఇలాగా హ్యాండ్ అయితే ఓపెన్ చేసి మనం డ్రా చేసిన వైపు లోతు అనేది తీసుకుందాం. మనం ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకుని మనం హ్యాండ్ లూజ్ తీసుకున్న దగ్గర నుంచి ఈ 1 ఇంచ్కి ఇక్కడ ఇలాగ మా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దాని మీద రఫ్ చేసి మార్కింగ్ అనేది వేసుకుని హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ అనేది వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు అనేది తీసుకోండి. ఐబ్రో షేప్ అనేది రావాలి మనకి. హ్యాండ్ లోతు తీసినప్పుడు ఐబ్రో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తే మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ లోతు అనేది తీసుకుని కటింగ్ అనేది చేసేసుకోండి. మనం కటింగ్ చేసుకున్నామని తెలియడానికి కోసం అక్కడ చిన్న మార్కింగ్ అనేది చేసుకుని చిన్న టక్ అనేది ఇచ్చేయండి. మనకి ఇక్కడికి వచ్చేసి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయండి. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేయండి. టక్ ఇచ్చేసిన తర్వాత మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి శారీలో మనకి పై పార్ట్కి కావాల్సిన లైనింగ్ సెపరేట్గా పెట్టేసి వీడియోలో చూపిస్తున్న విధంగా శారీని 8 ఫోల్డింగ్స్ కింద చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి బారు ఎంత కావాలో కొలుచుకుని మీకు పైన ఎక్స్ట్రా మార్జిన్ ఉంటుంది కదా, అదైతే కటింగ్ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని 16 ఫోల్డింగ్స్ కింద చేయండి. ఫోల్డింగ్స్ చేశాక మనకి శారీ అనేది ఇలా వస్తుందండి షేప్. వచ్చిన తర్వాత పైన ఒకసారి టేప్ పెట్టి కొలుచుకోవాలి. టేప్ పెట్టి కొలుచుకున్న తర్వాత మనకి 13 ఇంచులు అనేది వచ్చింది నాకు. ఆ 13 ఇంచుల్లో సగం 6.5 ఇంచులు, అటు 6.5 ఇంచులు ఇటు 6.5 ఇంచులు ఉండేలా చూసుకుని మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ మార్జిన్ దగ్గర నుంచి 1.5 అటు 1.5 ఇటు మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం శారీ కిందకి బార్డర్కి వచ్చేసేటప్పటికి ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఇంచులకైతే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ శారీకి షేప్ అనేది ఇచ్చేయాలి. ఇటు నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ పెట్టి మనం షేప్ అనేది ఇచ్చేయాలి. షేప్ ఇచ్చేసాక మనకి ఇలాగైతే వస్తుందండి. దీన్ని మనం శారీ మీద షేప్ అనేది ఇలాగ వస్తుందండి. వీడియోలో చూపించే విధంగా అయితే కటింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత వచ్చేసి లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ కింద చేసుకోండి. ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ are back ఏదో ఒకటి తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి ఇలా మార్కింగ్ అనేది చేసుకుని ఈ మార్కింగ్ తిన్నాన మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకుంటే మనకి లైనింగ్ అనేది కటింగ్ అనేది అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకి కటింగ్ అనేది అయిపోయిందండి. ఇవి వచ్చేసి ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్, ఇవి వచ్చేసి కింద పార్ట్, కింద పార్ట్ లైనింగ్. ఇవండి మన Anarkali dress cutting video. Stitching video part 2లో ఉంటుంది.